హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ఏంటంటే ఐకియా అనమాట. IKEA August month second week వచ్చాం కదా. సో ఇప్పుడు ఆఫర్ ఏంటంటే వీక్ వీక్ పెడుతూ ఉంటారు కాబట్టి ఈరోజు ఐకియాలో స్టార్ ఆఫ్ the thing అని చెప్పొచ్చు. ఏంటంటే బెడ్స్ అనమాట. ఈ బెడ్స్ అనేవి చాలా ఆఫర్ ఉంది, ప్రతి దానిపైన ఆఫర్ ఉంది కాబట్టి మళ్ళీ ఈ బెడ్స్ దగ్గర నుంచి డైరెక్ట్ వచ్చాను ఈ ఆగస్ట్ మంత్లో సెకండ్ వీక్లో అనమాట. ఇది మనకు ఒక 50,000 ఉందనుకోండి, నేను చెప్తున్నాను అప్రాక్సిమేట్గా అన్నీ ఒకే రేట్లో లేవు. నేను ఎగ్జాంపుల్గా ప్రతి ఒక్క బెడ్ను చూపించలేను, కానీ ఒక్కొక్క బెడ్ 50 ఉంటే మనకు 35,000 అలా వస్తుందన్నమాట ఈ ఆగస్టు మంత్లో కాబట్టి, ఆఫర్లో ఉంది కాబట్టి. సో ఇది ఈ స్టోర్ చూడండి, ఈ బెడ్ ఎలా ఉంది. ఆల్రెడీ ఇది నేను ఒకసారి పెట్టినట్టున్నాను, కాకపోతే ఇప్పుడు లాస్ట్ టైం పెట్టిన దానికంటే ఆఫర్ ఎక్కువ ఉంది కాబట్టి మళ్ళీ ఒకసారి చూపించాను అనమాట. మనము బెడ్ పైన ఈ బెడ్ కాకుండా మళ్ళీ దానిపైన మనం ఎన్ని వస్తువులు పెట్టచ్చు అంటే ఒక హాఫ్ రూమ్లో ఉన్న వస్తువులన్నీ అందులో పెట్టేయచ్చు అనమాట. అంత పెద్దగా ఉంది. సో ఇలా అనమాట ఈ బెడ్స్ అన్నీ మనము చూస్తూ ఆఫర్లో వచ్చినవి చూస్తూ చూస్తూ వెళ్తూ ఉన్నాము. ఈ ఆగస్ట్ మంత్ ఇవి అన్నమాట ఆఫర్ మెయిన్, అందుకే స్టార్ ఆఫ్ the thing అని చెప్పాను. అందుకని చెప్పేసి ఇక్కడ నుంచి కవర్ చేసిన తర్వాత మళ్ళీ మనం ఇప్పుడు ఏంటంటే కబోర్డ్స్కి వెళ్తున్నాము. అల్మారా అంటారు కదా, సో అలా దానికి వెళ్తున్నా అనమాట. అవి కూడా ఆఫర్లోనే ఉన్నవి. ప్రతి ఒక్క వస్తువు పైన మనకు రేటు ఉంటుంది, ఆఫర్ రేట్ ఉంటుంది, ఎంఆర్పి ఉంటుంది అనమాట. సో హాయిగా చూసుకొని చాలా తక్కువలో అనమాట. ఒక్కొక్కటి 150 కూడా ప్రైస్ రేట్ ఉంటుందన్నమాట. ఆ ప్రైస్ ఉంటుంది సరే. సో అంత తక్కువలో కూడా మనం ఈ ఐకియాకి వెళ్తే ఎంతో పెద్ద కాస్ట్లీ ఉంటేనే కాస్ట్లీ వస్తువులే కొనొచ్చు, మనం తక్కువ రేట్లో కొనలేమని అనుకోవడానికి లేదు. అంత డ్యూరబిలిటీ ఉంటుంది. అంత ఆఫర్ ఉన్నప్పుడు మనం వెళ్తే కనుక మనకు చాలా యూజ్ అనమాట. అందుకే ఈ సెకండ్ వీక్లో ఆఫర్ ఇది ఉంది కాబట్టి నేను చూపిస్తున్నాను. ఎంత క్లీన్గా, ఎంత ప్రతి ఒక్క వస్తువు ఎంతో యూనిక్గా అనిపిస్తుంది అనమాట. సో ఇవన్నీ చూస్తున్నాము ఇక్కడ ఎంత బాగున్నాయంటే చూడండి ఈ వస్తువులన్నీ. మనకు మన బ్యాగ్ క్యారీ చేసుకోవడానికి బ్యాగ్ ఉంటుంది, ప్లస్ ఇలా ట్రాలీ లాంటిది కూడా ఉంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చేసి, డైనింగ్ టేబుల్ ఎందుకు చూస్తున్నానంటే మనం ఇక్కడికి క్యాంటీన్కి వచ్చామన్నమాట. అంటే ఫుడ్ కోర్ట్కి వచ్చాము, క్యాంటీన్ కాదు ఫుడ్ కోర్ట్కి వచ్చాము. ఇక్కడ ఫుడ్ కలెక్ట్ చేసుకోవడానికి ఫస్ట్ మనం చూస్ చేసుకుంటాం అనమాట. చూస్ చేసుకొని దీనికి ఒక పెద్ద క్యూ ఉంటుందన్నమాట. ఆ క్యూ ఎంత పెద్ద క్యూ అంటే ఆ లైన్లో నిలబడి మరి మనం మాత్రమే సెల్ఫ్ సర్వ్ చేసుకోవాలి, వాళ్ళు ఏం సర్వ్ చేయరు. మనం ఏ ఏ ఐటమ్ అయితే తీసుకోవాలనుకుంటామో అక్కడ ముందు బిల్ చేసుకున్న తర్వాత వెళ్తాం అనమాట. ఇది ఫుడ్ కోర్టు.
ఇక ఇక్కడ నుండి వచ్చిన తర్వాత అంటే మనం ఎండింగ్కి వచ్చాం కాబట్టి ఇది మెయిన్ ఏంటంటే కిచెన్ అనమాట. కిచెన్కి సంబంధించిన స్పూన్స్, ఫోక్ స్పూన్స్ దగ్గర నుంచి ప్రతిదీ చాలా డ్యూరబిలిటీ, మనము ఈజీగా కొనేయచ్చు. ఒక్కో సెట్లో స్పూన్స్ ఉన్నాయనుకోండి, 3-4 స్పూన్స్ ఉంటవి, దానికి 140 అలా ఉంటుందన్నమాట. అంత క్వాలిటీ ఉంటుంది ఆ వస్తువు, మనము ఈజీగా పర్చేజ్ చేయొచ్చు. ఈ క్రాకరీ ఉంటుంది కదా, సో కేక్ బౌల్ ఉంటుంది చూడండి, అవి కూడా మేబీ నేను కూడా తీసుకున్నాను. అది ఎంత అంటే 149 ఉంది అనమాట, పెద్ద బౌలు అది తీసుకున్నాను. చాలా డ్యూరబిలిటీ అనిపించింది, చాలా తక్కువనే కదా. సో అది ఒకటి. తర్వాత ఇక్కడేమో ఇక్కడికి వచ్చేసి స్పూన్కి సంబంధించిన స్టోర్ అనమాట. ఇప్పుడు ఇక్కడ నుంచి మనము బిల్లింగ్ చేసుకోవడానికి వెళ్తున్నాము. ఇది అనమాట ఈ వస్తువులే చూడండి, చాలా చీప్లో 149 రూపీసే అనమాట. సో ఈజీగా పర్చేజ్ చేయొచ్చు, అంత క్వాలిటీ ఉన్నవి. ఇక్కడ నుండి వచ్చిన తర్వాత ఇండోర్ ప్లాంట్స్ వస్తవి ఇక ముందు. సో ఇక్కడ మనం చేసుకొని వెళ్తున్నాము.
తీసుకుంటే నడుచుకుంటున్నా. స్ట్రేట్ పట్టుకో. ఇటు ఇటు చూపి, అటు వస్తుంది. ఇటు చూసుకుంటా ఇటు నడుచుకుంటా.
అప్పుడప్పుడు కెమెరా కొంచెం బ్లర్ అవుతుందండి, కొంచెం ఎక్స్క్యూజ్ చేయండి. తర్వాత ఇక్కడికి వచ్చేసి ఇవన్నీ పిల్లోస్, సోఫా పిల్లోస్ దగ్గర నుంచి తర్వాత దివాన్ పిల్లోస్ అన్నీ దొరుకుతవి ఇక్కడ.
రైట్ సైడ్
ఇక్కడ ఇవి కూడా చాలా ఆఫర్లో ఉన్నాయన్నమాట.
ఇటు ఇటు చూపి, ఇటు చూపి, ఇలా చూపి, ఇక్కడ
అన్ని పిల్లోస్ ఒక లైన్లో పెట్టి అంత బాగా డెకరేషన్ చేసినట్టు పెట్టారు. ఇక్కడ మనము ఇక్కడ అన్ని పిల్లోస్, అన్ని వెరైటీ ఆఫ్ పిల్లోస్ మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటవి. సోఫాలో వేసుకునేవి, తర్వాత మనము బాల్కనీ అంటే I mean corridor లాంటిది ఉన్నా, లేకపోతే గార్డెన్, లైట్ గార్డెన్ ఉన్నా అవన్నీ వేసుకోవడానికి ఇందులో ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా చూడండి, అంటే దాదాపు మనం ఎండింగ్కి వచ్చేసాము. ఎండింగ్ నుంచి ఇప్పుడు లోపలికి వెళ్తున్నా అనమాట.
కార్పెట్ చేయించాను.
ఇవన్నీ చూడండి, ఇవేమో సోఫా కింద వేసుకునేవి మ్యాట్స్, అన్ని క్వాలిటీ ఉన్నవి, చాలా చాలా క్వాలిటీ ఉన్నవి. సిట్టింగ్ మ్యాట్స్ అంటారు కదా, వింటర్లో వేసుకోవడానికి, డస్ట్ రాకుండా ఉండడానికి వేసుకునే మ్యాట్స్ ఇవి.
ఇటు సైడ్ నుంచి నడిస్తే.
సైడ్ నచ్చినా సబ్స్క్రైబ్ చేయండి.
అన్నీ ఆఫర్లోనే ఉన్నవి ఇక్కడ చూసుకోండి.
వెబ్సైట్ నచ్చినా సబ్స్క్రైబ్ చేయండి.
ఇవన్నీ ల్యాంప్స్ అన్నమాట. బెడ్ ల్యాంప్స్, స్టడీ ల్యాంప్స్ అన్నీ ఉన్నవి ఇక్కడ. ఇవి కూడా ఆఫర్లోనే ఉన్నవి చూడండి. చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో ఉన్నవి. మనము అందమైన దీపాలు అని చెప్పొచ్చు, అంత బాగున్నవి. అసలు ఆ రూమ్ మనము ఆ ల్యాంప్ కనుక మన రూమ్లో పెడితే ఆ రూమ్ లుక్కే చేంజ్ అయిపోతుంది అనమాట. అంత బాగా అనిపించినవి ల్యాంప్స్ అనేవి. బెడ్ ల్యాంప్స్ దగ్గర నుంచి స్టడీ ల్యాంప్స్ వరకు అన్నీ ఉన్నాయన్నమాట. ఇక్కడికి వచ్చేసి న్యాచురల్ ప్లాంట్స్ ఉన్నవి, ఇండోర్ ప్లాంట్స్ అంటే ఆ న్యాచురల్వి ఉన్నవి ప్లస్ ఆర్టిఫిషియల్ ఉన్నవి. చాలా తక్కువ రేట్లో ఉన్నవి, తక్కువ అంటే చాలా తక్కువ రేట్లో ఉన్నవి. ఇది ఆగస్ట్ సెకండ్ వీక్లో ఉన్నవన్నమాట. 500 ఉందనుకోండి 349, 560 ఉందనుకోండి 499 అలా అనమాట. ఒక్కొక్క ప్రోడక్ట్ని బట్టి. కానీ ఆఫర్లో మాత్రం ఉన్నవి మనం హాయిగా పర్చేజ్ చేయొచ్చు. ఇవన్నీ రియాలిటీకి సంబంధించిన ప్లాంట్సే, ఇండోర్ ప్లాంట్స్ అన్నమాట. ఇక్కడ చూసారు కదా ఇందాక 599 ఉన్నది 499 రూపీస్కి వస్తున్నది. రోజ్ ప్లాంట్స్ ఇవన్నీ ఇండోర్ ప్లాంట్సే. మీకు ఎలా అనిపించింది నాకు తప్పకుండా కామెంట్ పెట్టండి. ఇక చూడండి ఈ బౌల్స్, సారీ ఈ ప్లాంట్ పాట్స్ అన్నమాట. ఇవన్నీ కలర్ఫుల్గా ఉన్నవి ప్లస్ లైట్ కలర్లో ఉన్నవి. ఇదంతా డెకరేషన్కి సంబంధించింది, ఇంట్లో పెట్టుకోవడానికే. అసలు ఆ రూమ్లో పెట్టిన తర్వాత మనకెంత ఎక్కడో గ్రీనరీలో ఉన్నంత ఫీల్ అవుతామన్నమాట. అంటే నేచర్ని ఆస్వాదించే వాళ్ళకు ఎంతో బాగా అనిపిస్తుంది. చూపించాను కదా, ఇవి చాలా 299. ఇదైతే ఇందాక చూపించింది మనకు ఆర్టిఫిషియల్ అనమాట అది. ఇవన్నీ ఇలా పెట్టుకోవచ్చు అని చూపిస్తున్నారు. అంటే ఈ ఐకియాలో కొత్తగా చూసే వాళ్ళు కనుక మనకు కావాలి అంటే ప్రతి ఒక్క వస్తువు దొరుకుతుంది, లేనిది అనేది ఈ స్టోర్లో ఉండదన్నమాట. కాకపోతే ప్రతిదీ క్వాలిటీ ఉంటుంది. ఒకసారి కొంచెం స్పెండ్ చేస్తే మనకు లైఫ్ లాంగ్ ఉండే ప్రోడక్ట్స్ ఇందులో ఉంటాయి అన్నమాట.
ఈ బాస్కెట్స్ కూడా ఉన్నవి, అవి కూడా ఆఫర్లో. ఇది ఆగస్ట్ సెకండ్ వీక్లో అనమాట. మీరు కనుక వెళ్ళాలి అనుకుంటే ఇప్పుడు వెళ్ళండి, మీకు అన్ని ఆఫర్లో దొరికిపోతాయి. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్ పాట్స్ అన్నమాట. ఇంత కలర్ఫుల్గా ఉంటేనే బాగుంటుంది కదా ఇంట్లో పెట్టుకోవడానికి. సో ఇవి కూడా ఆఫర్లో ఉంది, మీరు పర్చేజ్ చేయొచ్చు. ఇక అన్ని పిల్లలే అన్నమాట. అంటే చిన్న పిల్లలకు ఎలాంటి దెబ్బలు తగలకుండా ఆడుకునే డాల్స్ అనుకోవచ్చు, అలాంటిది అనమాట. అసలు ఎంత ఆడినా పిల్లలు హాయిగా ఆడుకుంటారు అనమాట. అన్నీ ఉన్నవి, అన్ని వెరైటీస్ ఉన్నవి ఇందులో. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. చాలా లో ప్రైస్లో ఆఫర్లో ఉంది, తప్పకుండా మీరు విజిట్ చేయండి. ఎలా అంటే ఎంత నీట్గా ఎంత క్లీన్గా అనిపిస్తుందో అంత క్లీన్గా అనిపిస్తుంది.
ఇక్కడనే కొంటారు ఇది ఇక్కడనే.
చేతులను షాపింగ్ చేస్తారు ఇద్దరు.
ఉమ్?
పైసలు నేను.
ఉమ్?
ఇప్పుడు మనం బిల్డింగ్కి వచ్చాము. ఇందులో 2 వెరైటీస్ ఉంటాయి అన్నమాట.
మరి ఏం చేద్దాం? ఉమ్.
అంటే ఫస్ట్ మనం స్టోర్కి వెళ్తాము. స్టోర్కి వెళ్ళేసి అక్కడ మనమైతే ఏదైతే చూజ్ చేసుకున్నామో, సెలెక్ట్ చేసుకున్నామో ఆ ఐటెం తీసుకున్న తర్వాత మనము ఆ ఐటమ్స్ని తీసుకొచ్చి మనమే సెల్ఫ్గా బిల్ చేసుకోవచ్చు.
ఉమ్.
లేదు మనకు అలా చేసుకోవడం కుదరదు అని అంటే వాళ్ళు కూడా చేసిస్తారు. 2 కౌంటర్స్, I mean సెల్ఫ్గా చేసుకునే కౌంటర్స్ ఉంటవి, ప్లస్ వాళ్ళు చేసేవి కూడా ఉంటాయి. అంటే యూఎస్లో ఉంటవి కదండి ప్రతిదీ ఎవరిది వాళ్ళు సెల్ఫ్గా చేసుకోవడం బిల్లింగ్. సో అలా ఇదంతా స్టోర్ అన్నమాట. మనం ఏ ప్రోడక్ట్ అయితే అనుకోని అక్కడ చూసుకుంటామో ఇక్కడికి వచ్చేసి సెలెక్ట్ చేసుకొని తర్వాత మనమే బిల్ చేసుకొని బయటికి రావచ్చు. చూడండి ఎంత లాంగ్ ర్యాక్స్ ఉన్నావో, అంత పైకి కూడా ఒకసారి చూపిస్తున్నాను. సో ఇక్కడ నుంచి తీసుకున్న తర్వాత మనం ఇంత పెద్దగా ఉంది చూడండి.
ఇక ఇప్పుడు మనం బిల్లింగ్కి వచ్చేస్తాము. అంటే అక్కడ ఐటెం చూస్ చేసుకొని ఆ ఐటెం తీసుకొని మనం సెల్ఫ్ చేసుకోవడానికంటే సెల్ఫ్, లేదు అంటే వాళ్ళకు కూడా ఇచ్చేయచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే మేం చేసుకున్నప్పుడు చాలా క్రౌడ్ ఉన్నారని, పెద్ద లైన్ ఉండే. సో అందుకని చెప్పేసి మా బాబు చేసేసాడు సెల్ఫ్గానే బిల్లు. ఒకసారి అంతా తిప్పి చూపిస్తున్నాను ఎంత పెద్దగా ఉందని చెప్పేసి. ఎంత పెద్ద హైట్లో పెట్టారు చూడండి ఒక్కొక్క ఐటమ్ అనేది. ఇప్పుడు బిల్ చేసేసుకుంటున్నాం. మనం తీసుకున్న ఐటమ్స్ మా బాబు చేసేస్తున్నాడు.
అంతే కదా,
అంటే కొంచెం తెలియని వాళ్ళు కన్ఫ్యూజ్ అవుతే వాళ్ళు కూడా చెప్తారు మనం ఏదైనా డౌట్ అడిగితే. సో మా బాబు కొంచెం ఐడియా ఉంది కాబట్టి చేసేస్తున్నాడు.
129.
లైక్.